నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లా దేవాదుల ప్రాజెక్టు సందర్శించినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి బృందంలో మరో ఐదుగురు మంత్రులు, మొత్తం ఆరుగురు మంత్రులు నిన్న వరంగల్ పర్యటనకు వచ్చారు. వారు నిన్న మాట్లాడినటువంటి అన్నీ కూడా ఎందుకు వచ్చారని ఒకసారి విశ్లేషణ చేస్తే, కొత్త చినుకు పడ్డప్పుడు సహజంగా తెలంగాణ ప్రాంతంలో బయటి వంటలకు పోతారు ఒకరోజు. నిన్నటి వీళ్ళ పర్యటన కూడా వంటలకు పోయినట్టే ఉన్నది తప్ప వాళ్ళు వచ్చి చేసిందేందో, వరంగల్ జిల్లాకు ఒరిగిందేందో, నేను ఏ సమీక్ష చేసిందో సమీక్షలో కూర్చున్నటువంటి అధికారులే ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇన్ని కిలోమీటర్ల జర్నీ చేసి ప్రత్యేకంగా హెలికాప్టర్ల ద్వారా విహంగ వీక్షణం చేసి కిందికి ల్యాండ్ అయిన తర్వాత కడుపు నిండా భోజనం చేసి గంటసేపు ముచ్చట్లు పెట్టి ఫోటోలు దిగి తిరిగి వెళ్తానప్పుడు గెస్ట్ హౌస్లో కొంతమంది మంత్రులు అలవాటు ఉన్నటువంటి వాళ్ళు సహజంగా తీసుకోవాల్సింది తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణమేం తప్ప నిన్నటి పర్యటన అనేటువంటిది దేనికి పనికి రాలేదు. గతంలో కూడా ఆగస్టు ముప్పైన గత సంవత్సరము ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క బృందం ఇదే సమ్మక్క సారక్క బ్యారేజీని సందర్శించడం, దేవాదుల ప్రాజెక్టును చూడడానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆనాడు మాట్లాడినటువంటి ఏ ఒక్క మాట నిజం కాలేదు. ఈ రాష్ట్రంలో ఆరు అత్యంత ప్రాధాన్యత గల ప్రాజెక్టులను మేము పెట్టుకున్నాం, అవి పూర్తి చేసి ఆరు లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ మంత్రులు దద్దమ్మ లెక్క సమయాన్ని వృధా చేసింది తప్ప ఒక్క ఎకరాకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక ఎకరాకు రైతుకి సాగునీళ్లు అదనంగా ఇవ్వలేదు. ఇవ్వకపోగా గతంలో వానాకాలం పంటకు షెడ్యూల్ ఉండేది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. ఎస్ఆర్ఎస్పి సమృద్ధిగా కాలువల నిండా సమృద్ధిగా నీళ్ళు ఇచ్చిన ఘనత, గోదావరి నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. నిన్న దేవాదాయ రివ్యూ పేరు మీద వచ్చిండ్రు, వరంగల్ జిల్లా పర్యటనకు వచ్చిండ్రు. ఆరుగురు మంత్రులు అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ క్యాబినెట్ వచ్చి ఎంత సమయం వృధా. వారి టీఏలు, డిఏలు, జీతభత్యాలు, సెక్యూరిటీ, వెయ్యి మంది సెక్యూరిటీ నిన్న దానికి సంబంధించి మొత్తం ఆరుగురు కలెక్టర్లు, ఆరు జిల్లాల అధికారులు, వెయ్యి కార్లు, రివ్యూకి హాజరైనటువంటి ప్రభుత్వ అధికారులు, సపోర్టింగ్ స్టాఫ్ మొత్తం కలిస్తే నిన్న చేసిన పని ఏంటంటే కోటి రూపాయల విలువతో కూడినటువంటి ఒక చిన్న సబ్ స్టేషన్ను వారు శంకుస్థాపన పనులను ప్రారంభించిండ్రు. నిన్నటి ఒక్కరోజు ఖర్చు యాభై లక్షలు దాటింది. ఇది కాంగ్రెస్ పార్టీ పని విధానం. మంత్రులకు ఏం చేయాలనో పాలుపోక ఇలాంటి టైంపాస్ పర్యటనలు చేస్తున్నారు తప్ప వారి సొంత డిపార్ట్మెంట్ల మీద పట్టులేదు. ఆరుగురు మంత్రులు ఎక్కడైనా ఒక ప్రాజెక్టు సందర్శన, అది కూడా పూర్తయినటువంటి ప్రాజెక్టు, చిన్న చిన్న పెద్ద రాజయ్య గారు చెప్పినట్టు ఆ సిక్స్త్ ప్యాకేజ్ సంబంధించిన కాస్త ల్యాండ్ ఎక్వేషన్ కానీ, అక్కడక్కడ చిన్న ప్యాచ్ వర్క్స్ కానీ, చిన్న సీసీ లైనింగ్స్ కానీ, చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయి. అది పూర్తి చేయడానికి రెండు సంవత్సరాలు గడిచింది. ఎక్కడ చెంచా మట్టి తీయలేదు. ఒక ఎకరం కూడా ల్యాండ్ ఎక్వేషన్ దేవాదులలో కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఒక ఎకరా ల్యాండ్ ఎక్వేషన్ కూడా చేయలేదు. ఏ ముఖం పెట్టుకొని నిన్న దేవాదులకు వచ్చి విహంగ వీక్షణం చేస్తారు?